పిల్లల భవిష్యత్తు వెలగాలి అదే మా ఆలోచన ఆ ఆలోచన కోసమే పనిచేస్తున్నాం ఈరోజు నేను చూస్తున్నా ఎక్కడ పైన ఉధృతంగా ఉంది ఏమి అనుమానం లేదు వైసీపీకి డిపాజిట్ కూడా రావు చరిత్రలో మీరు చూడని విధంగా సైకో ఓడిపోవడం ఖాయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా నవరత్నాలు అన్నాడు ఏం తమ్ముళ్ళు నవ మోసాలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మనం సూపర్ సిక్స్ ఇచ్చాం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం మనం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ముందర వైసీపీ మేనిఫెస్టో వెలవెలబోయింది మంది కళకళలాడింది ప్రజల్లో ఆశలు పెరిగాయి తప్పకుండా నెరవేర్చే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా సర్వజనుల కోసం అందరి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ కూటమి ఈ రోజు మీ అందరికి ఆమె ఇస్తున్న మా ఆడబిడ్డలు మీ ఉత్సాహం చూశాను వర్షం రాకపోతే గన్నవరం అదిరిపోయేది దద్దరిల్లేది ఒక సంకల్పం చేశారు వర్షమైనా లెక్కలేదని తడుస్తూ మీటింగ్ పెట్టామంటే ఇది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను శాశ్వతంగా గుండల్లో పెట్టుకుంటాను గుర్తు పెట్టుకుంటాను లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్